ముఖ్యమంత్రి సహాయ నిధి కుంభకోణం కేసు సిఐడి విచారణలో విస్తుపోయే వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. నకిలీ బిల్లులతో సొమ్ము కాజేసిన ప్రైవేట్ ఆసుపత్రులపై సిఐడి కేసు నమోదు చేసింది. నకిలీ బిల్లులతో కోట్ల రూపాయలను కొట్టేసేందుకు పన్నాగం పన్నట్లు అధికారులు గుర్తించారు. 6 జిల్లాల్లో అక్రమాలకు పాల్పడిన హాస్పిటల్స్పై విచారణ జరిపిన అధికారులు కేసులు నమోదు చేశారు. గతంలో సిసిఎస్ పోలీసులు నలుగురిని అరెస్టు చేయగా మరికొందరును అరెస్టుకు సిఐడి రంగం సిద్ధం చేసింది. తెలంగాణలో ముఖ్యమంత్రి సహాయ నిధి కుంభకోణంలో ప్రైవేట్ ఆసుపత్రుల దందా బహిర్గతమైంది. రోగుల చికిత్స పొందకున్న నకిలీ బిల్లులు సృష్టించి సీఎంఆర్ఎఫ్ సొమ్ము కాజేసేందుకు జరిగిన మోసాలపై సిఐడి విభాగం కీలక సమాచారం సేకరించింది. హైదరాబాద్తో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ, వరంగల్, రంగారెడ్డి, కరీంనగర్ జిల్లాలోనూ పలు ప్రైవేట్ ఆసుపత్రులు నకిలీ బిల్లులు సృష్టించి సీఎంఆర్ఎఫ్కు దరఖాస్తు చేసినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలడంతో 6 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. ఈ కుంభకోణంలో మధ్య దళారులు ప్రమేయం ఎంత, ఈ ముఠాల వెనుక ఉన్న సూత్రధారులెవరు అనేది తేల్చేందుకు రంగం సిద్ధం చేస్తుంది. ప్రైవేట్ ఆసుపత్రుల్లోని ఉద్యోగులను, నిర్వాహకులను విచారించేందుకు బృందాలను రంగంలోకి దించింది సిఐడి. సీఎంఆర్ఎఫ్ నిధులను కాజేసే దందా తొలిత మంచిర్యాల జిల్లా ఏడాదిన్నర క్రితం వెలుగులోకి వచ్చింది. అనంతరం ఖమ్మం, నల్గొండ జిల్లాలోనూ ఇదే తరహా మోహాలు జరిగినట్లు అధికారులు గుర్తించారు. సీఎంఆర్ఎఫ్ నిధులను కాజేసేందుకు నిందితులు నకిలీ ఆసుపత్రులను తెరపైకి తెచ్చినట్లు తేలింది. ఎలాంటి రోగులు, వైద్య పరికరాలు లేకుండానే ఆసుపత్రులు ఉన్నట్లు రికార్డులు సృష్టించినట్లు తేలింది. అక్కడ రోగులకు చికిత్స చేసినట్లు నకిలీ బిల్లులు సృష్టించి సీఎంఆర్ఎఫ్కు దరఖాస్తు చేసుకోవడం ద్వారా నిధులు కాజేసినట్లు వెల్లడైంది. మిర్యాలగూడలోని ఒక ఆసుపత్రి పేరుట నకిలీ బిల్లులతో 54 లక్షలతో పాటు ఖమ్మంలోని మరో ఆసుపత్రి నుంచి 1,00,000 వరకు సొమ్ము కాజేసినట్లు తేలింది. ఇలా సుమారు 500 దరఖాస్తులపై అనుమానాలున్నట్లు గుర్తించారు సిఐడి. ఆయా దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలించడంతో పాటు క్షేత్రస్థాయిలో ప్రాథమికంగానే విచారించిన సిఐడి తాజాగా పలు ఆసుపత్రులపై కేసులు నమోదు చేసింది. సిఐడి అధికారుల దర్యాప్తు తర్వాత హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బందితో పాటు కుమ్మక్కైన ముఠా సభ్యులను పోలీసులు అరెస్టు చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది.